అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన గుర్రంలా కదం తొక్కింది జాషువా కలం కవిత. చిరుతప్రాయంలోనే శారదాంబ దీనజన కవి జాషువాను వరించే వాగ్దేవి శబ్దార్థాల నవాశిస్సులతో గుర్రంలా కదం తొక్కింది జాషువా కలం. కవిరాజుగా జాషువా గుర్రమెక్కి తెలుగు నేలంతా తిరిగి తిరిగి కవన సామ్రాజ్యాన్ని జయించాడు. ఇరుకు మురికివాడలలో సామాజిక సద్భావనా విత్తనాలను వెదజల్లి కులమతాల కలుపు మొక్కలను తీసి పద్య కవితలతో సమతా పంటలను విరివిగా పండించి రాసులుగా పోశాడు. కలకండలాంటి ఖండ కావ్యాలు రాసి సీసపాత్రలలో తేటగీత రసాన్ని పోసి ఉద్దండ కవులకు కాస్త రుచి చూపించగా జాషువా భేషుగ్గా రాశాడని పొగిడారు. కువిమర్శలు చేసిన కవి పుంగవులంతా ఫిరదౌసి, గబ్బిలం మహాకావ్యాలను పఠించి నవయుగ కవిచక్రవర్తి అని కీర్తించారు. మహాకవుల జాబితాలో జాషువాను మక్కువతో అక్కున చేర్పించుకున్నారు. కవితా గుర్రం మీద యమగా స్వారీ చేస్తున్న కవిరేడు జాషువాను కిందికి మెల్లగా దింపి గజారోహణను చేయించి గండ పెండెరమను తొడిగి పురవీధులలో అపూర్వంగా ఊరేగించారు. అఖండ భారతావని అంతా స్మరించారు. పూరింటిలో పుట్టిన కవి జాషువా రేడు పశువుల పాకలో ఉదయించిన యేషువానే. అసమానతలను తలలకు కవితారసాన్ని అంటించాడు. మేనును మనసును ప్రక్షాళన చేయించేందుకు ఈ లోకానికి వచ్చి మేలుకొలుపు గీతాలు రచించి పీడిత లోకానికి అక్షరదివిటీగా నిలిచాడు. కలం జి సూర్యనారాయణ, స్వరం కెబికే నాగేశ్వరరావు. ధన్యవాదాలు.